శ్రీ వెంకటేశ్వర borewells Pileru. 6.5 ఇంచి బోర్లు మరియు ఇళ్లల్లో వేసే robotic bores and man power కలిగిన బోర్వెల్స్తో వీరు గత 7 సంవత్సరాలుగా రన్ చేస్తున్నారండి. ఇది ఉమ్మడి చిత్తూరు జిల్లా మరియు డివైడ్ అయిన annamayya జిల్లా, రెండు జిల్లాల్లో ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరికైనా చాలా రీజనబుల్ ధరల్లో బోర్లు వేయడం జరుగుతుందండి. మీకు మరియు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికి అవసరమైనా స్క్రీన్ పైన కనబడే నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి.
హలో అండి, నా పేరు ఈ సుబ్రహ్మణ్యం నాయుడు. మనది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర బోర్వెల్స్ అండి. 7 ఇయర్స్ నుంచి బోర్వెల్స్ రన్ చేస్తున్నామండి. మన దగ్గర 6.5 బోర్వెల్స్ బోర్ ఉంది, రోబోటిక్ బోర్ కూడా ఉంది, ఇంట్లో వేసే బోర్ కూడా ఉంది. గత 7 ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నాం. అడ్రస్ వచ్చేసి Pileru, కోటపల్లి సర్కిల్, ఎల్లమ్మంద రోడ్, ఆపోజిట్ బీరువాల ఫ్యాక్టరీ. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్కే బోర్ వేయబడను. మన బోర్వెల్స్ చిత్తూరు డిస్టిక్, annamayya district, రెండు డిస్టిక్లో వేయబడను. మీకు ఎవరికైనా సరే మా నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి.